మాచర్ల ఎమ్మెల్యే గారికి, నరసరావుపేట ఎమ్మెల్యే గారికి, ఈ గుడి సంబంధించి యాజమాన్యాలందరికీ, ఎస్పీ గారికి, అందరికీ నమస్కారం. చాలా సంతోషం, చాలా మంచి ఉత్సవం ఈరోజు జరుపుకుంటున్నాము. పల్నాటి వీరుల ఉత్సవం. మొత్తం కంట్రీలో చూస్తే ఈ ఒక్క చోట వీరుల వెపన్స్ ని పూజ చేసి గుర్తించడం చాలా మంచి పని. అది మంచి ట్రెడిషన్, కల్చర్ ని అందరూ కలిసి గౌరవించడం, దాంట్లో మనం భాగస్వామ్యం ఉండడం, ఆ మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈసారి ఆనరబుల్ సీఎం గారు దీన్ని జిల్లా ఫెస్టివల్ గా జరుపుకోండి, మీ జిల్లాలో ఈ ప్రత్యేకత ఎక్కడా లేదు ఇది, కాబట్టి ఇది తప్పకుండా గొప్ప స్థాయిలో చేయాలి. అది భాగంగా ఈ రోజే అందరూ కలిసి భోజనం చేసాము. చేప కూడా భాగంగా ఇంతమంది ప్రజలు కూడా వచ్చి దీన్ని భాగస్వామ్యం ఉండాలి, మంచిగా సద్వినియోగం చేయాలి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక మినీ మహాభారత్ లాగా. దీనికి వచ్చే ముందు చదివాను దీని గురించి మొత్తం. ఎమ్మెల్యే గారు కూడా చాలా డీటెయిల్ గా చెప్పారు. మినీ మహాభారత్ లాగా ఎలా రెండు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల ఎలా వాళ్ళ బ్యాటల్ ఆఫ్ పల్నాడు ఇక్కడ జరిగింది చాలా సంవత్సరాల ముందు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఇయర్ ఇది జరుపుకోవడం చాలా సంతోషం కలుగుతుంది. అసలు ఇంత ట్రెడిషనల్ గా స్టిల్ మన ఊర్లో ఇలా చేస్తున్నాము కాబట్టి అభినందన, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పద పద, నువ్వు పోవాలి. రైస్ పెట్టే త్వరగా పోవాలి.
అరే, ఈయనేంది చిన్నపిల్లలు పెట్టినట్టు పెడుతుండు, టక టక పెట్టి కొద్దిగా పెట్టు.
నాగేశ్వరరావు, ఒక నిమిషం ఆగు నాగేశ్వరరావు, ఒక నిమిషం ఆగు. వెళ్ళాలి వెళ్ళాలి.
అమ్మా, యాడికమ్మా? కొద్దిగా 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 ఆగులే.
దయచేసి తోసుకోవద్దండి. మధ్యాహ్నం తోసుకోవద్దు, ఆకలి కోసం నిలబడవద్దు. కావాల్సినంత భోజనం ఉంది, కర్రీస్ ఉన్నాయండి. ఎవరు దయచేసి తోసుకోవద్దండి. సహపంక్తి భోజనాన్ని అందరూ సహకరించి స్వీకరించాలని ప్రార్థిస్తున్నాం.
దయచేసి స్టాల్స్ దగ్గర ఎవరు ముట్టుకోవద్దండి, నిదానంగా భోజనం చేయండి. సాయంత్రం 4 గంటల వరకు భోజనం జరుగుతుంది. అందరూ సహకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ప్రతి ఒక్కరికి.
అన్న తగులుతావు ఇట్లా.
పెట్టారా? దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా ఒకరి మీద ఒకరు నెట్టుకోకుండా భోజనం చేయాల్సిందిగా కోరుచున్నాము.